ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల శాఖ గ్రంథాలయంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా రెండవ రోజు శనివారం పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ షేక్ జబీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పుస్తక పఠనం వల్ల కలిగే ఉపయోగాలను విద్యార్థులకు వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో విశ్రాంత ప్రొఫెసర్ బి లలితానంద ప్రసాద్, గద్దె రవీంద్ర, అత్తోట ధనుంజయ, డి వెంకటేశ్వరరావు, అన్నాబత్తుని భూషయ్య, గ్రంథాలయ ఇన్ఛార్జ్ బి జ్యోతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, లలితానంద ప్రసాద్ తదితరులు మాట్లాడారు.
పిల్లలకి విద్య అనేది ఎంతో ముఖ్యం. విద్య పుస్తకాల వల్లనే ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది. మీకు అన్ని రకాలైన పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. పిల్లలు ఉపయోగించుకోవడానికి సిస్టమ్స్ కూడా ఉన్నాయి. అందరూ వచ్చి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు జ్యోతి గారికి ధన్యవాదాలు.
58వ జాతీయ గ్రంథాలయ ఉత్సవాల సందర్భంగా రెండో రోజు కార్యక్రమమైన పుస్తక ప్రదర్శనకి ప్రారంభోత్సవం చేసిన ఎంపీపీ గారికి, చేసిన అతిథులకి అందరికీ నమస్కారం. లైబ్రేరియన్ గారికి నమస్కారం. బాలలందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ పెట్టిన కొత్త పుస్తకాలు పెట్టారు, ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి లోపల, అవి కూడా ఉపయోగించుకోవచ్చు. చదవటమే కాకుండా చదివించాలి, చదివినవి చెప్పుకోవాలి ఒకరికొకడు, ఇప్పుడు ఏమవుతుంది మర్చిపోకుండా ఉంటారు. తర్వాత జ్ఞాపకశక్తి పెరుగుతుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు పై పెద్ద కోర్సులు, దాన్నే భాష చెప్పడం అన్నమాట. తిరిగి ఉచ్చారణ, భాష మీద పదాల మీద పటుత్వం పెరుగుతుంది. అంటే ఏంటి, గ్రిప్ అనమాట. ఏ సమయానికి ఏ మాట రావాలో మామూలుగా బాగా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద సంపాదనలు ఉన్నాడు కూడా ఊ ఊ అంటూ ఉంటారు. అంటే ఏంటి, వాళ్ళ భాష లేదనమాట. అప్పటికప్పుడు భాష ఒక పూట అప్పటికప్పుడు రాదు. ఆస్తులు సంపాదనలు ఏదో రకంగా ఏదో పేరుతో రావచ్చు రకరకాలుగా. కానీ జ్ఞానం అనేది మా పెద్ద మాటలు చెప్తే మీకు అర్థం కావు. ఈ మాటలు అనేది మనకి డబ్బులు పైసా పైసా దాచిపెట్టుకుంటే ఎంత పెరుగుతాయో అట్లాగే ఈ చదివే కొద్దీ ఆ మాటలన్నీ మన లోపల చేరతాయి. ఆ అక్షరాలు, పదాలు, వాక్యాలు, పేరాలు అన్నీ కూడా లోపల చేరతాయి. ఇవి తెలియకుండా లోపల పోగై ఉంటాయి అన్నమాట. మనకు సందర్భం వచ్చినప్పుడు బయటకు వస్తాయి వాడుకోవడానికి. బయటకు తెచ్చి వాడుకోవాలంటే ముందు మన దగ్గర ఉండాలి కదా డబ్బులు, జాగ్రత్త చేసుకోవాలి కదా డబ్బులు వాడుకోవాలంటే. అలాగే భాష వాడుకోవాలంటే భాష లేకుండా మనిషి ఉంటాడా? మనం లేచిన దగ్గర నుంచి మీరు ఇంట్లో కానీ, బండిలో కానీ, వీధిలో కానీ, షాపులో కానీ.
ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. ఇది అద్భుతమైనటువంటి పరిణామం. ఈ యొక్క గ్రంథాలయ అభివృద్ధికి అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. బాలందరూ కూడా ఈ యొక్క గ్రంథాలయం యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ చదువుకొని ముందుకు రావాలి. నేటి బాలలే రేపటి పౌరులు. ఈరోజు గ్రంథాలయాల్లో ఉన్నటువంటి అవకాశాలను మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. గ్రంథాలయాలు అనేవి ఈ మధ్యకాలంలో, అంటే గత 3-4 సంవత్సరాల క్రితం చాలా అసౌకర్యంగా ఉండేవి. ఈరోజు అన్ని చోట్ల శాఖా గ్రంథాలయాలు కానివ్వండి, జిల్లా గ్రంథాలయాలు కానివ్వండి, అద్భుతంగా తీర్చిదిద్దారు. వారందరికీ మా అభినందనలు.
దుగ్గిరాల మండల గ్రామాల్లో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మూడో శనివారం స్వచ్ఛ భారత్ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. దీనిలో భాగంగా ప్రజాప్రతినిధులు, అధికారులు ర్యాలీ జరిపారు. మానవహారం జరిపి ప్రతిజ్ఞ చేశారు. ముఖ్యంగా నవంబర్ మాసంలో వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత, చేతులు కడిగే విధానాన్ని చూపించారు. ఇంకా ఈ కార్యక్రమంలో MPP Sheikh Zameen, market yard chairperson Unnam Jhansi Rani, గ్రామ sarpanch Banavath Khushibai, MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, MEO Kaja Srinivasarao, APO Madhubala, మాజీ MPP Venigalla Srikrishnaprasad, Gadde Vasu, Parvathaneni Harsha, ward member Pasupuleti Varadarajulu, సచివాలయ ఐసీడీఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉంచుకుంటారా? అన్నం తినే ముందు శుభ్రంగా ఉంచుకుని అన్నం తింటారా?
అలాగే మనకి చదువుకుంటూ మధ్యలో ఏమైనా చదువు ఆపేసి ఉంటారు. ఆ పిల్లలు ఏమైనా ఉన్నారా మీకు తెలుసా? మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, స్కూల్కి రాకుండా ఆగిపోయి బయట పనులకు వెళ్తుంటారు. అటువంటి పిల్లలు ఏమైనా ఉంటే చెప్పండి మన హెచ్ఎం గారికి కానీ.
దుగ్గిరాలలోని జెండా చెట్టు సెంటర్ వద్ద శనివారం సాయంత్రం సూపర్ స్టార్ కృష్ణ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ మైనార్టీ జిల్లా విభాగం ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ఆధ్వర్యంలో కృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో షేక్ జిలానీ, షేక్ కౌనైన్, మహబూబ్ సుబానీ, షేక్ బాజీ, అబ్దుల్ కరీం, కాకా వెంకటేశ్వర్లు, మున్నంగి శ్రీనివాసరావు, బలుసుపాటి ఎల్లేశ్వరరావు, కుర్రా రంగారావు, వి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
తెలుగు చలనచిత్ర చరిత్రను దివంగత హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు తిరగరాశారు. తెలుగు చలనచిత్ర రంగంలో సువర్ణాధ్యాయం కృష్ణతోనే సాధ్యమైంది. సినీ రంగంలో అన్ని విభాగాలకు ఉపాధి కల్పించే దిశగా ఆయన ఏడాదికి 10 నుంచి 18 సినిమాల్లో నటించిన సందర్భాలు ఉన్నాయి.
తెలుగు చలనచిత్ర రంగానికి CinemaScope 70 mm Dolby sound system వంటి సాంకేతికతలను అందించిన ఘనత ఆయనదే. తెలుగు తెరపై జేమ్స్ బాండ్, కౌబాయ్ పాత్రలను తీసుకువచ్చింది కూడా కృష్ణ గారే. పద్మాలయ స్టూడియో నిర్మించి సినీ రంగంలో ఎంతో మందికి ఉపాధి కల్పించారు. మంచితనానికి, సాహసానికి మారుపేరుగా నిలిచి 350 పైగా సినిమాల్లో నటించడమే కాకుండా ప్రజానాయకుడిగా, పార్లమెంట్ సభ్యుడుగా కృష్ణ గారు ప్రజలకి ఎన్నో అమూల్యమైన సేవలను అందించారు. కృష్ణ గారు అందించిన సేవల్ని ప్రభుత్వాల పరంగా గుర్తించి ఎన్నో అవార్డులు రావాల్సి ఉంది. వాటి కోసం ప్రభుత్వాల వద్ద ఏ ప్రయత్నాలు చేయలేదు. అవార్డుల కన్నా ప్రజల రివార్డులే మిన్న అని కృష్ణ గారు భావించేవారు. పద్మభూషణ్ అవార్డు కూడా కృష్ణ గారికి వచ్చిందంటే అది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కృష్ణ గారితో ఉన్న సాన్నిహిత్యంతో మీకు అవార్డులు రాకపోవడం ఏమిటి అని పద్మభూషణ్ అవార్డు కోసం కృష్ణ గారి పేరు కేంద్ర ప్రభుత్వానికి పంపారు. కృష్ణ గారే స్వయంగా ఆ విషయం చెప్పారు. సినీ పరిశ్రమ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమ కృష్ణకు ముందు, కృష్ణకు తర్వాత అనే ట్రెండ్ సెట్ చేసిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి కృష్ణ గారు. ఆయన వర్ధంతి సందర్భంగా మేము ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.